సబ్జెక్ట్ ఏంటంటే ఓ మనిషి సృష్టికర్తను గుర్తించు. అంటే అర్థమైంది, మనిషి అంటే ఎవరు? మనిషి అంటే ఈ భూమి మీద ఎంతమంది అయితే పుట్టారో వారందరూ. మరి ఖురాన్ ఎవరి కోసం వచ్చింది? ఒక ముస్లిం కోసం కాదు. కానీ ఏమంటుండో అల్లాహ్ తాలా ఏమంటుండో, ఓ మనిషి సృష్టికర్తను గుర్తించమంటుండు. ఓ మనిషి అంటే ఏంది? ఈ మనిషి అంటే ప్రపంచం మీద హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరికి కూడా ఆ మనిషి అని చెబుతున్నారు అనమాట అల్లాహ్ తాలా. కాబట్టి ఏమంటాడు, సోదరులారా కొంచెం సాధారణంగా ఆలోచించండి. ఈ అనంతమైన ఈ సృష్టిలో లెక్కలేనన్ని వస్తువులు సృష్టించబడ్డాయి. భూమి భూమి ఆకాశాలు, సూర్య చంద్రులు, నక్షత్రాలు, గాలి, అగ్ని, వృక్షజాతి, ఒకటేమిటి పరమ అణువుల నుంచి బ్రహ్మాండం దాకా ఎన్నో సృష్టించబడ్డాయి. ప్రారంభము నుండి మేధా మేధావులు, శాస్త్రజ్ఞులు, మహానుభావులు, శాస్త్రవేత్తలు గతించారు. కానీ ఈ అనంతమైన విశ్వంలో వారు అదనంగా ఏ వస్తువును కూడా సృష్టించలేకపోయారు. ఆఖరికి ఒక చిన్న ఆకును కూడా సృష్టించలేకపోయారు. ఎవరు? ఎంతో మంది మేధావులు, శాస్త్రజ్ఞులు, వీళ్ళందరూ కూడా ఎంతో మంది ఉన్నారు, అందరూ చనిపోయారు. కానీ వీళ్ళ ఒక్కళ్ళు కూడా ఒక్క ఆకును కూడా సృష్టించే కెపాసిటీ వాళ్ళకి లేకుండా పోయింది. ఎందుకని? ఎందుకంటే వీటన్నిటిని సర్వాన్ని సృష్టించి పోషించేవాడు సృష్టికర్త ఒక్కడే. కాబట్టి ఆయనకు తప్ప ఎవరు కూడా దాన్ని సృష్టించే అధికారం వాళ్ళకు లేదు. కాబట్టి సృష్టికర్తని ఆరాధించాలి, సృష్టిని పూజించకూడదు, సృష్టికర్తని ఆరాధించాలి. అలాగే సోదరులారా, కొంచెం ఆలోచించిన విషయం ఏమిటంటే ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు మనిషి మనుగడ కోసమే. అంటే ఈ భూమి మీద ఎన్నైతే వస్తువులు ఉన్నాయో, ఎన్నైతే మనకి జీవులు ఉన్నాయో, ఎన్ని కూడా ఎవరికి ఉపయోగపడుతున్నాయి అంటే మనకే ఉపయోగపడుతున్నాయి, మానవుడికే ఉపయోగపడుతున్నాయి, కానీ ఇంకెవరు కూడా ఉపయోగపడలేదు. కాబట్టి మరి ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు మనిషి మనుగడ కోసమే ఉపయోగపడుతుంది. శాస్త్రవేత్తలు, పరిశోధనలు ఈ విషయాలని తెలుపుతున్నాయి. ఈ సృష్టిలో ఏ జీవి పూర్తిగా నశించినా దాని దుష్ప్రభావము ఇట్టులకే మానవ జీవితంపైనే పడుతుంది. దీన్ని బట్టి ప్రపంచంలో ప్రతి వస్తువు మనిషి జీవితం కోసమే సృష్టించబడిందని అర్థమవుతుంది. అల్లా దివ్య ఖురాన్లో ఒక చోట ఇలా అంటున్నాడు, ఏమని? ధరణిలో ఉన్న సమస్త వస్తువులను మేము మానవుని కోసమే సృష్టించాము. ధరణిలో అంటే ఈ ప్రపంచంలో ఎన్నైతే వస్తువులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఎవరి కోసము? మానవుని కోసమే ఉపయోగపడేటట్టు చేశాము. ఇంకెవరికి ఉపయోగపడు? మానవుడికే. కాబట్టి ఇక్కడ ఏమంటుండో దివ్య ఖురాన్ రెండు ఇరవై తొమ్మిదిలో అంటున్నాడు అనమాట, మానవుని కోసమే ధరించాము. మరి పై వాక్యాన్ని చూస్తే ఈ ప్రపంచంలో మనిషి మనుగడకు కావలసిన ప్రతి దానిని ఆ దైవం సృష్టించాడని తెలుస్తుంది. అంటే మనం ఏది చేసినా కూడా, ఏది చూసినా కూడా ఎవరు సృష్టించారు? ఇవన్నీ కూడా ఈ భూమి మీద నుంచి, భూమిలో నుంచి ఉత్పత్తి అయినాయి అన్ని కూడా, అన్ని పంటలు కానీ ప్రతి ఒక్క వస్తువు కూడా అన్ని కూడా దేవుడు సృష్టించుడు. ఎవరి కోసం? మని కోసమే. కాబట్టి ప్రతి దాన్ని దైవం సృష్టించాడని తెలుస్తుంది. రాత్రింబౌళ్ళు, ఎండ, నీడ, ఋతుపవనాలు, పంట పొలాలు ఇలా అన్నీ మనిషి కోసమే సృష్టించబడ్డాయి. ఎవరి కోసం? మనిషి కోసమే సృష్టించబడ్డాయి అన్నీ కూడా. మరి ఓ మనిషి, నీవు ఎందుకు సృష్టించబడ్డావు? నేను ఈ భూమి, ఆకాశం, సూర్య, చంద్రులు అందరినీ కూడా నీకోసం నేను సృష్టించబడ్డాను, కానీ నీవు ఎందుకు సృష్టించబడ్డావని అల్లా తాలా అడుగుతుండు. ఆకాశం నీ కోసం, భూమి నీ కోసం, సూర్య చంద్రుడు నీ కోసం, రాత్రింబవళ్ళు నీ కోసం, వృక్ష జాతులు నీ కోసం, పర్వతాలు సముద్రాలు నీ కోసం, జీవం ఉన్నవి జీవం లేనివి సల ఇలా సకలం నీ కోసమైనప్పుడు మరి నీవు దేనికోసం సృష్టించబడ్డావు? ఒక్క తడవ ఆలోచించు. నీ జీవితాన్ని అంటూ లేమి పరమా నీ జీవితానికి లక్ష్యం అంటూ ఏమీ లేదా? నీ పుట్టకు పరమార్థం పుట్టకకు పరమార్థం ఏమీ లేదా? ఒక్కసారి ఆలోచించమంటాడు. నువ్వు ఎట్లా పుట్టావు, ఎక్కడ పుట్టినావు, ఇవన్నీ ఒక్క తడవ నువ్వు ఆలోచించుకో అని అంటుండు. సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు కూడా నీ కోసం సృష్టించబడింది. పరమ అణువు నుంచి బ్రహ్మాండం దాకా ప్రతి దాని వెనక ఒక కారణం ఉంది. ఆ ఆ కారణం ఏమిటో నీవు గ్రహించాలి. మనకున్న జ్ఞానంతో తయారు చేయలేని ఆ అనంతమైన ఈ విశ్వాన్ని సృష్టించి ఆ మహా సృష్టికర్తను ఆరాధించటానికి, ఆయన దాస్యం దాస్యం చేయటానికి ఆయన మనల్ని పుట్టించాడు. ఎందుకు పుట్టించిండు? ఖురాన్లో అల్లా తాలా ఏమంటాడు? వమా కలుగుతుల్ జిన్నా వల్ ఇన్సా ఇల్లా లియాబుదూను.
మానవులని జిన్నాతులను మేము కేవలం నన్ను ఆరాధించడానికి తప్ప దేనికి సృష్టించలేదు అని అంటుండు అల్లా తాలా. కాబట్టి ఆరాధన తప్ప మరి ఏని కొరకు సృష్టించలేదు. ఎవరిని? ఆయన ఆరాధించడానికి తప్ప మన్ని దేనికి సృష్టించలేదు. ఎందుకనంటే ప్రతి ఒక్క వస్తువు కూడా మనము సృష్టించుకున్నాము. ఈ ఫ్యాన్ ఉంది, దేనికి సృష్టించుకున్నాము? ఓన్లీ గాలి కోసమే, అవునా కాదా? మరి ఈ లైట్ ఉంది, దేనికి ఉపయోగించుకుంటున్నాం మనము? మనకి కాంతి కోసము. ఈ మైక్ ఉంది, దేనికి ఉపయోగించుకుంటున్నాం? చిన్నదాన్ని పెద్దకు రావటాని కోసం. ప్రతి ఒక్క వస్తువు కూడా దేని మనం ఉపయోగించుకున్నాం. మరి అల్లా ఎందుకు పుట్టించడం అన్ని అంటే ఆయన్ని ఆరాధించటం కోసమే సృష్టించాను అంటున్నాం. అలాగే మరి పై వాక్యాన్ని మనం మనల్ని పరిశీలించాలంటే సృష్టికర్త సృష్టి సృష్టించాడు, ఈ అనంతమైన ప్రకృతిని తీర్చిదిద్దాడు, ఆ సృష్టికర్తను మాత్రమే ఆరాధించాలి. ఇవన్నీ కూడా, ఇవన్నీ ఆకాశం, నక్షత్రాలు ఇవన్నీ కూడా సృష్టించిండు. ఇవన్నీ సృష్టించింది ఎవరి కోసం? మన కోసం. కాబట్టి ఎవరైతే ఈ సృష్టించిండో ఆ సృష్టికర్త, ఆ సృష్టికర్తని ఆరాధించడం కోసమే తప్ప దేనికి మన సృష్టించలేదు. కాబట్టి సాధారణంగా మనలో వచ్చే ఓ ఆలోచన, పై దైవాన్ని ఎందుకు ఆరాధించాలి అంటున్నారు. దైవాన్ని ఎందుకు ఆరాధించాలి? మరి కూలికి పోతే ఒక వెయ్యి రూపాయలు వస్తున్నాయి, సుతారు పని సుతారు మేస్త్రికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, కూలి వారికి ఎంత ఇస్తున్నారు? ఆరు వందలు ఆరు వందల యాభై ఇస్తున్నారు. నీవు నమాజ్కి పోతే నీకు ఏమి ఇస్తున్నారు అని అడుగుతున్నాడు. అంటే ఏంది సమాధానం ఏంది? అక్కడ ఏమంటుండు ఏమంటాడు పై వాడిని దాన్ని ఎందుకు ఆరాధించ అంటే, సోదరుడు ఒక్కసారి నీ పుట్టకను గురించి ఆలోచించు. నీవు ఎప్పుడు పుట్టావు, నీవు ఎక్కడ పుట్టావు, నీవు ఎవరికి పుట్టావు, ఇవి నీకు తెలియకుండానే నీ ఇష్టంతో ప్రేమ లేకుండానే జరిగాయి. అంటే మనము కావాలనుకున్నప్పుడు పుట్టటం లే జరగదు. ఎక్కడ కావాలనుకున్నావో అక్కడ కానీ, ఎవరికి కావాలనుకున్నావో వారికి కానీ నీవు పుట్టలేదు. నీ మరణం కూడా అంతే. నిన్ను ఏ ఎప్పుడు ఎప్పుడు మరణిస్తావో, ఎక్కడ మరణిస్తావో, ఎలా మరణిస్తావో ఎవరికీ తెలియదు. ఈ విషయాలన్నీ కూడా నీ ఇష్టంతో ప్రేమ లేకుండానే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నీ ఇష్టం లేకుండానే జరుగుతున్నాయి. నేను ఎంత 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 పుట్టాలా, ఇన్ని అడుగులు ఉండాలా, ఇన్ని ఫలానా ఆయన పుట్టాలని నేను అనుకున్నానా? అనుకోలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన లెక్క ప్రకారం జరుగుతున్నాయి. కాబట్టి ఏమంటుండో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే, చావు పుట్టుకలు మన ఆధీనంలో లేవు. ఎట్లా ఎట్లా అంటే ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు అంటే తక్కువ చెప్తూ యాభై నాలుగు, యాభై రెండు, నలభై ఐదు, అవునా కదా? మరి నువ్వు ఎప్పుడు మరణిస్తావంటే, ఎన్నాళ్ళు బతుకుతావు అంటే ఏం చెబుతావా?
చెప్పటానికి అవకాశం లేదు. అర్థమైందా? కాబట్టి ఒకసాట మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మసీదులో నమాజ్ చదువుకుంటున్నారు. చదువుకున్నప్పుడు మాట మీద మాట వచ్చి ఏమనుకున్నారు, నీవు ఎన్నాళ్ళు బతుకుతూ అంటే ఫజర్ నుంచి జోహర్ దాకా బతుకుతున్నావు, గ్యారంటీ కూడా లేదు అని ఒక ఆయన. ఇంకొక ఆయన ఏమన్నా తెలుసా, జోహర్ నుంచి అసర్ దాకా అని ఇంకొక ఆయన. ఇంకొక ఆయన అండో మగిరీ నుంచి ఇసార్ దాకా గ్యారంటీ ఉందో లేదో అండో. తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగితే ఇటు కుడా కుడి సలాం తిప్పి ఇటు ఎడమ సలాం తిప్పిందా కూడా గ్యారంటీ లేదంటాడు. కాబట్టి మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు. కాబట్టి ఎవరైతే మనల్ని సృష్టించారో ఆ సృష్టికర్తను మట్టికి తప్పనిసరిగా ఆరాధించాలి. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమంటే చావు పుట్టకలు మన ఆధీనం లేవు, వాటికి మన ఇష్టంతో ప్రేమ లేదు. మరియు అలాంటప్పుడు నీ చావు పుట్టకల మధ్య ఉన్న నీ జీవితాన్ని నీ ఇష్ట ప్రకారం గడుపుతానంటే ఎలా కుదురుతుంది? ఒక అతను అంటాడు కదా, నేను సావాలా, నేను చచ్చిపోతాను అంటాడు. సావాలంటే నీ ఇష్టంతో నేను నీ ఇష్టంతో నువ్వు పుట్టినవా? నీ ఇష్టంతో నువ్వు పుట్టలే. మరి నీ ఇష్టంతో నీ ఇష్టమేనా సావటం కూడా? నా చేతిలో ఉంది. నేను సా నేను సావునిస్తే నువ్వు చచ్చిపోతావు, లేకపోతే సావు సావు పుట్టుకలు ఎవరి దగ్గర ఉండే? ఎవరైతే సృష్టించారో ఆ సృష్టికర్త చేతిలోనే ఉంది. సావు పుట్టుకల మధ్య ఉన్న ఈ జీవితాన్ని నీ ఇష్ట ప్రకారం గడుపుతానంటే ఎలా కుదురుతుంది? నీ నీవు నీవు చావు పుట్టుకల ఎవరి ఇష్టముతో జరిగాయో ఈ ఆ సృష్టికర్త ప్రకారమే నీవు జీవితాన్ని గడపాలి. ఈ విధంగా గడపటాన్ని ఆరాధన అంటారు. ఆరాధన ఎలా చేయాలి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆరాధన ఎలా చేయాలో చూపించారు. మరి ఆరాధన చేసిన తర్వాత ఎలా, ఎవరు ఎట్లా ఉండాలా, ఎవరంటే ఖురానికి అనుకూలంగా ఉండాలా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అనుకూలంగా ఏ పని చేసినా కూడా అది ఆరాధనకే వస్తుంది. నువ్వు దారిలో పోతుంటే ఒక్క ముళ్ళును తీసినా కూడా అది ఆరాధన కిందకే వస్తుంది. నీ భార్యని ప్రేమగా పలకరించినా కూడా అది ఆరాధనకు వస్తుంది. నీకు మరి ఎరుగు వారిని పొరుగు వారిని ప్రేమతో మందలిచ్చినా కూడా అది కూడా ఆరాధనకే వస్తుంది. ఐదు కూడా నమాజ్ చదవటం, రోజా ఉండటం ఇదేనా ఆరాధన? కాదు. ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాగైతే జీవితాన్ని గడిపారో అలాగ జీవితం గడపటమే ఆరాధన అని చెబుతుండు అల్లా తాలా. కాబట్టి నీ జీవితాన్ని నీ ఇష్ట ప్రకారం గడపాలంటే ఎలా కుదురుతుంది? నీ చావు పుట్టుకలు మొత్తం నీ ఇష్టంతో జరిగాయా? ఆ సృష్టికర్త ప్రకారమే నీవు జీవితాన్ని గడపాలి. ఇదే విధంగా గడపటాన్ని ఆరాధన అంటారు. అసలు ఆరాధన అంటే ఏమిటి? అసలు ఆరాధన అంటే ఏమిటి? దానికి ఒక క్వశ్చన్ ఏంటంటే, మనుషులు ప్రపంచంలో మరి ఏ పని లేకుండా ప్రపంచక బాధ్యతలేవి నెరవేర్చకుండా పొద్దుస్తమానము పూజ పునస్కారాల్లో, వ్రతాలు, దీక్షలు, భజనలు, అర్చనలు, ప్రార్థనలు, నమాజు, ఉపవాసాల్లో నిమగ్గులై ఉండాలని దీని భావమా? పూర్వం వారు కూడా చాలామంది అదే అనుకొని తప్పుదారిని పడ్డారు. ప్రపంచంలో తెగ తెంపులు తెంపుకొని చేసుకొని సన్యాసత్వం పుచ్చుకొని పుచ్చుకొని అడవుల్లో కొండ గృహల్లో తపస్సు చేసుకుంటూ కూర్చునేవారు. కూర్చోవటమే ఆరాధన అని భావించారు. నిజానికి నిజానికి అది భావం అది కాదు. ఆరాధన అంటే అదేనా? భార్య పిల్లలను వదిలిపెట్టి సన్నాసత్వం ఎత్తుకొని ఈ తెగతెంపులు తెంపుకొని అడవుల్లో ఉండటం ఆరాధన అది కాదు. ఇక్కడ ఆరాధన అంటే చాలా విశిష్టమైన భావం ఉంది. ఏంటది? కాస్త ఆలోచించండి. దేవుడు విశాలమైన విశ్వాన్ని, అందులో సూర్య చంద్రులను నక్షత్రాలను సృష్టించి వాటిని ఊరికే వదిలేయలేదు. వారి కోసం ఒక ప్రళయానం, కొన్ని నియమ నిబంధనలు కూడా నిర్ణయించాడు. అవి వాటి ప్రకారమే నడుస్తున్నాయి. సూర్యుడు తూర్పునే తూర్పు దిక్కునే ఉదయిస్తున్నాడు. చంద్రుడు రాత్రిపూటనే మాత్రమే వెన్నెల కురియిస్తున్నాడు. గ్రహాలు తమ కక్షలోనే తిరుగుతున్నాయి. ప్రపంచం ప్రపంచం పుట్టిన కాడి నుంచి అప్పటి నుండి వరకు కూడా సూర్యుడు ఏనాడు పశ్చిమాన ఉదయించలేదు. చంద్రుడు భూమిని ఢీకొనలేదు. గ్రహాలు తమ కక్షలు రా దాటలేదు. రాత్రి రాకుండా ఏ రోజు ఆగలేదు. భూమి మనుషుల భారం మోయనని మొండికేయలేదు. ఇలా జరగటానికి గల కారణము ఆ దేవుడు వాటికి కొన్ని నియమ నియమాలు పెట్టాడు. ఉదాహరణ, ఇప్పుడు మనము ఏదన్నా పనికి పోతున్నాం, ఉద్యోగానికే పోతున్నాం అనుకోండి. పోయేటప్పుడు ఒక తడ ముందన్న బావచ్చు, లేకపోతే వెనకన్న బావచ్చు. ఎందుకని? ఒక్కో తడ ముందు బావచ్చు, ఒక్కో తడ ముందు. కానీ ఒక్కో రోజు చేత కాకపోతే నా చేత కావట్లేదని సెలవు కూడా తీసుకోవచ్చు, అవునా కాదా? అలాగే మరి సూర్యుడు ఎప్పుడన్నా నేను ముందు నేను నాకు పని ఉందని ముందు వచ్చిండా? లేకపోతే నాకు నాకు చుట్టాలు వచ్చారు, లేకపోతే నాకు లేట్ అయిందని ఎప్పుడైనా ఆలస్యంగా వచ్చిండా? లేకపోతే నేను ఇవాళ సెలవు తీసుకుంటున్నాను ఎప్పుడైనా సెలవు తీసుకున్నాడా? లేదు. ఎవరికి ఈ సూర్యచంద్రులు ఎవరికి భయపడుతున్నాయి? ఆ ఎవరైతే సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆ సృష్టికర్తకు భయపడితే ఆ లెక్క ప్రకారం నడుస్తున్నాయి. ఆ సూర్యచంద్రుని ఎవరు నడుపుతున్నారు? ఆ సృష్టికర్త నడుపుతున్నాడు. మనం ఎవరు నడుపుతున్నామా? ఎవరు నడపట్లే. ఆ సృష్టికర్తకు భయపడి నడుపుతున్నాయి. కాబట్టి మరి అలాగే ఈ విశ్వమైన మహా సృష్టికర్త మానవులకు కూడా కొన్ని నియమ నిబంధనలు పెట్టి మన అందరి కోసము క్రమశిక్షణ కూడిన ఓ జీవన విధానాన్ని నిర్ణయించాడు. ఆ సృష్టికర్త నిర్ణయించిన విధానమే ప్రకారము జీవించడం గడపటమే ఆరాధన. దీని ప్రకారం మనిషి జీవితంలో ప్రతి సందర్భం, ప్రతి సంఘటన, ప్రతి విషయము, ప్రతి మాట ఆరాధన కాగలదు. ఎట్లా చేస్తే ఆరాధన కలదు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లెక్క ప్రకారము ఏదైతే జీవితం గడుపుతామో అదే ఆరాధన అవుతుంది. నీ ఇష్టం వచ్చిన ప్రకారం చేసుకుంటే కాదు, నా ఇష్టం వచ్చిన ప్రకారం చేసుకుంటే కాదు. ఉదాహరణ, ఒక టీచరు ఎగ్జామ్ చెబుతుండు, చెప్పేటప్పుడు ఆయన చెప్పినట్టు మనం వినాలా, మనం చెప్పినట్టు ఆయన వినాలా? ఎవరు చెప్పినట్టు వినాలా? ఆ టీచర్ గారు ఏదైతే చెబుతుండో ఆ చెప్పిన ప్రకారం మనం నడిస్తేనే మనకి ఆన్సర్ కరెక్ట్గా వస్తుంది. మన ఇష్టం వచ్చినట్టు వేసుకుంటే ఆన్సర్ కరెక్ట్గా వస్తుందా? రాదు. అప్పుడు ఏమైంది? రైట్ కొట్టడు, రాంగ్ కొడతాడు. అవునా కాదా? అలాగే అల్లా చెప్పినట్టు మనం వేసుకుంటే మనం అక్కడ ఖురాన్లో ఎట్లయితే ఉందో దాని ప్రకారం ఎవరైతే నడుస్తారో వారికి అల్లా యొక్క అల్లా కాడ స్వర్గం ఉంది. కాబట్టి మరి అలాగే విశ్వప్రభు అయిన ఆ ఆ మహా సృష్టికర్త మానవులకు కూడా కొన్ని నియమ నిబంధనలను పెట్టాడు. మనందరి కోసం క్రమశిక్షణతో కూడిన ఓ జీవన విధానాన్ని నిర్ణయించాడు. ఆ సృష్టికర్త నిర్ణయించిన విధానము ప్రకారమే జీవితం గడపటమే ఆరాధన. దీని ప్రకారం మనిషి జీవితంలో ప్రతి సందర్శనం, ప్రతి సంఘటన, ప్రతి విషయం, ప్రతి మాట ఆరాధన కాదు. అన్నం తినటం, నీళ్లు తాగటం, పడుకోవటం, లేవటం, కాలకృత్యాలు తీర్చుకోవటం, ధనం సంపాదించటం, బాధ్యతలు నెరవేర్చటం, ఇవన్నీ కూడా మానవుని జీవితంలో జరిగే సాధారణ పనులు. కానీ వీటిని గనుక సృష్టికర్త సూచించిన పద్ధతి ప్రకారం ఆయన ఇష్టపడాలనే ఉద్దేశంతో చేస్తే అవన్నీ కూడా ఆరాధన ఆరాధనలు అయిపోతాయి. ఎవరు ఇష్టపడేటట్టుగా, ఎవరైతే మనల్ని సృష్టించిండో ఆ సృష్టికర్త ప్రకారం ఎవరైతే చేస్తారో అది అవునవుతుంది. ఆయన సూచించిన ప్రకారమే ఎందుకు చేయాలి అంటే, ఆయన సూచించిన ప్రకారం ఎందుకు చేయాలి అంటే ఏమంటుండు, నీ శరీరంలో ఉన్న ఏ అవయవాన్ని నీవు సొంతంగా తయారు చేసుకోలేదు. ఉన్నాయి కాళ్ళు, చేతులు, ముఖం, నోరు ఇవన్నీ ఉన్నాయి. ఈ అవయవాన్ని నీ నువ్వు ఎప్పుడైనా చేసుకున్నావా నీ చేతులతోటి అంటుండో. నీ శరీరంలో ఉన్న ఏ అవయవాన్ని నీవు నీ సొంతంగా తయారు చేసుకోలేదు. ఈ కళ్ళను నీవు కష్టపడి కూర్చి పేర్చి నీ కనుగొంతుల్లో అమర్చుకోలేదు. నీ చేతులను నీవు తయారు చేసుకోలేదు. ఈ విధంగా నీ గుండె, నీ ఊపిరితిత్తులు, మూత్రపిండాలు ఒకటి మీ ఒకటేంటి మీ నక్కముక్క పర్యంతరము ఏ అవయవు నీకు తయారు చేయలేదు. నీ నీవు ఏ అవయవాన్ని కూడా నువ్వు తయారు చేయదు, ఇతరులకు చేతను చేయించుకోలేదు. ఆఖరికి ఒక చిన్న గోరును కూడా నీవు పుట్టించుకోలేదు. వీటినన్నిటినీ సృష్టించిన వాడు, వాటిని వాటి వాటి పనులను చేసేందుకు ఆజ్ఞాపించేవాడు ఆ ఆయనే నీ సృష్టికర్త. కాబట్టి ఆయనే మీకు వినే శక్తిని గల చెవులను, చూసే శక్తి గలను కళ్ళును, ఆలోచించటానికి హృదయాన్ని ఇచ్చినవాడు. కానీ మీరు ఆయనకు కృతజ్ఞతలు తెలిపేది మహా తక్కువ. ఆయన ఎన్నో చేసిండు, కానీ మనం చేసేది అని తక్కువ. కాబట్టి మరి ఈ యొక్క వాక్యాలు చెప్పే అదృష్టాన్ని అల్లా నాకు కలగజేసినందుకు అల్లాకు శతకోటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయన ఎన్ని కృతజ్ఞతలు తెలిపినా కూడా చాలా తక్కువే. కనుక మరి ఈ యొక్క వాక్యాలు ఎంతమంది అయితే తింటున్నారో వారందరికి కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి ఔసర్యాన్ని, మంచి బలాన్ని, మంచి ధైర్యాన్ని ఇవ్వాలని ఎప్పుడూ కూడా దేవుని యొక్క మాటలు చెబుతుంటే ఇనే మంచి మనసు మనందరికి కలగజేయాలని, చెప్పేదానికంటే ఇనేదానికంటే దాన్ని అనుసరించే భాగ్యాన్ని అల్లా తాలా మనందరం కలగజేయాలని వేడుకుంటున్నాను. వాకురు దావన వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.